రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు ముగ్గురు మంత్రులు బరి తెగించి అక్రమంగా సంపాదించుకుంటున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. మంత్రుల అక్రమ సంపాదనపై ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా డేటా సేకరిస్తున్నామన్న సంజయ్ వారు ఎప్పటికైనా జైలుకెళ్లాల్సిందేనని వ్యాఖ్యానించారు. నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో ఇష్టాగోష్ఠి నిర్వహించిన బండి సంజయ్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్య సమావేశాలు జరుపుతున్నారని తెలిపారు. నైరాశ్యంలోని నేతలంతా తిరగబడే రోజు దగ్గరలోనే ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద మాట్లాడిన భాష సరైంది కాదని అభిప్రాయపడ్డారు. కేసీఆర్కు సానుభూతి వచ్చేలా ఒప్పందంలో భాగంగానే రేవంత్ వ్యాఖ్యలు చేశారేమోనని అనుమానం వ్యక్తం చేశారు. కృష్ణా జలాల అంశంలో కేసీఆర్ తెలంగాణ ద్రోహియేనని స్పష్టం చేశారు. జగన్, కేసీఆర్ ముడుపుల బిజినెస్ ప్రకారమే కృష్ణా జలాల్లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని ఆరోపించారు. గ్రామ పంచాయతీలకు 5 లక్షలు ఎందుకు సరిపోతాయన్న కేంద్ర మంత్రి కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీల సంగతేంటని ప్రశ్నించారు.